అందరికీ నమస్తే అండి. సో కొడాలి నాని గారి హెల్త్కి సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ వచ్చింది. నేను ఎందుకంటే యాక్చువల్లీ కొడాలి నాని గారి హెల్త్ మీద నేను ఎందుకు వీడియోలు చేస్తున్నానంటే యాక్చువల్లీ అంత ఇంపార్టెంట్ టాపిక్ ఏమీ కాదు, కానీ దీని మీద దుష్ప్రచారం ఎక్కువ జరుగుతుంది, అనవసరమైన ఫేక్ ప్రచారం ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే కొడాలి నాని అంటే ఒక పొలిటికల్ కాంట్రవర్సీ, ఆయనకు రాజకీయంగా శత్రువులు ఎక్కువ మంది ఉన్నారు. సో ఆయనకు వ్యతిరేకంగా ప్రచారం చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, ఆయనకు వ్యతిరేకమైన కోరుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో వాళ్ళని సాటిస్ఫై చేయడానికి కొన్ని ఛానల్స్లో ఫేక్ థంబ్నైల్స్ అయి పెట్టి ప్రచారం చేస్తున్నారు. సో అందుకని అందులో వాస్తవం ఏంటనేది చెప్తున్నాను. కొడాలి నాని గారికి నిన్న ఒక సుదీర్ఘ ప్రక్రియ, ఒక కీలకమైన ఆపరేషన్ జరిగింది, బైపాస్ సర్జరీ జరిగింది. సాధారణంగా బైపాస్ సర్జరీ అంటే అంత క్లిష్టం కాదు, ninety nine point nine nine percent success rate ఉంటుంది కదా, సక్సెస్ అవుద్ది కదా అనుకోవచ్చు. కానీ కొడాలి నాని గారికి సంబంధించి జరిగిన ఆపరేషన్ కొంచెం సుదీర్ఘమైన ప్రక్రియ, క్లిష్టమైన ప్రక్రియ. ఎందుకంటే ఆయనకు గుండెలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాల్వ్స్ మూసుకుపోయాయి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కవాటాలు మూసుకుపోయాయి. ఒకే ఒక కవాటం ద్వారా ఆయన ఇన్నాళ్ళు లాక్కొచ్చారు. సో ఇప్పుడు ఆ మిగిలిన కవాటాలను ఓపెన్ చేసి యథాస్థితికి తీసుకురావడానికి సర్జరీ జరిగింది. సో స్టంట్స్ వేయాలనుకున్నారు కానీ స్టంట్స్ వేసినా సరే పని చేయదు అని. సో నిన్న మధ్యాహ్నం మొదలైన ఆపరేషను నిన్న రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిది ఆ టైంకి కంప్లీట్ అయిందంట. సో సేఫ్గా ఆ ఆపరేషన్ సక్సెస్ అయింది, సేఫ్గానే ఉన్నారు. ఆయన ఆపరేషన్ అయిన తర్వాత ఒక త్రీ అవర్స్ తర్వాత నిన్న నైట్ కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడారంట. ఈవెన్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొడాలి నాని గారితోనూ అండ్ కుటుంబ సభ్యులతోనూ మాట్లాడి ఎలా ఉంది తాజా పరిస్థితి ఏంటనేది కనుక్కున్నారనమాట. సో నిజానికి కొడాలి నాని గారికి అంటే రాజకీయంగా శత్రువులు ఉండొచ్చు, రాజకీయం ఎంతైనా ఉండొచ్చు, కానీ అతను హాస్పిటల్లో జాయిన్ అయినప్పటి నుంచి రకరకాల ప్రచారాలు ఎక్కువైపోయినాయి. ఎందుకు నాకు ఒక ఎమ్మెల్యే గారు, ఉత్త ఉత్తరాంధ్రకు చెందిన ఒక ఎమ్మెల్యే గారు నన్ను అడిగారు, ఏంటి కొడాలి నాని గారు ఇదంట కదండి. లేదండి అదంతా తప్పండి అంటే, లేదండి నేనేదో వేరే ఛానల్లో చూశాను అన్నాడు. సార్ అనవసరంగా చాలామంది ప్రచారం చేస్తున్నారు, తప్పు. ఆయన హైదరాబాద్ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు ఏఐజీలో, అక్కడ కొంచెం కాకుండా హార్ట్ ఆపరేషన్ చేయాలి అంటే ముంబైలో ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ బెటర్ అని అక్కడికి తీసుకువెళ్ళారు. ఎందుకంటే దేశంలో చాలా హాస్పిటల్స్లో బైపాస్ సర్జరీలు చేస్తారు, కానీ ఇది కొంచెం క్లిష్టమైంది కాబట్టి నిపుణుల ఆధ్వర్యంలో జరగాలి కాబట్టి గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ చేయాలి కాబట్టి అక్కడికి తీసుకువెళ్ళి వైద్యుల పర్యవేక్షణలో చేశారనమాట. మేబీ ఆయన అంటే మాట్లాడుతున్నారు, స్పృహలోనే ఉన్నారు, ఇతర ఇన్ఫెక్షన్లు కూడా తగ్గుతాయి. సో పూర్తి స్థాయిలో ఇన్ఫెక్షన్స్ అన్నీ తగ్గి ఆ గ్యాస్ట్రిక్ ఆయన గ్యాస్ట్రిక్ సమస్యతో జాయిన్ అయ్యారు, అది కాస్త ఇంత సీరియస్గా వచ్చింది. సో మొత్తం తగ్గి ఆయన పూర్తిగా కోలుకొని వచ్చి బయటకు వచ్చేసరికి నెల రోజుల వరకు పట్టొచ్చు అనేది వైద్యులు సూచిస్తున్నారంట. సో ఆయన పూర్తిగా కోలుకొని మీడియా ముందుకు రావాలన్నా, లేదంటే కాన్స్టిట్యున్సీకి వెళ్ళాలన్నా, లేదా తన అనుచరులు అభినా అభిమానులతో మాట్లాడాలన్నా, సోషల్ మీడియాలో మళ్ళీ ఆయన స్టైల్ ఆఫ్ డైలాగులు వేయాలన్నా, మేబీ ఆ డైలాగులు వైసీపీకి నష్టం చేయొచ్చు, ఆయనకు రాజకీయంగా నష్టం చేయొచ్చు, కానీ నోటి దోల ఒకసారి వచ్చిన తర్వాత పోదు కదా.
ఒకసారి అది వచ్చిన తర్వాత పోదు కదా. అయ్యా నాకు ఆపరేషన్ అయింది, బైపాస్ జరిగింది, నేను కొంచెం కంట్రోల్లో ఉండాలి, తగ్గాలని ఆయన అనుకోడుగా. సో యాజ్ యూజువల్ అవన్నీ కొనసాగుతాయి, కాకపోతే కొంచెం గ్యాప్ వస్తుంది అంతే, ఒక నెల రోజుల పాటు. అయితే వైసీపీ వాళ్ళకి పాపం బోరు కొడుతుంది. వైసీపీ వాళ్ళకి ఏంటి, కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ గారు, రోజా గారు, ఇలా కొంతమంది టీడీపీ మీద జనసేన మీద సెటైర్లు వేయాలని కోరుకుంటారు. ఒకవైపు వంశీ గారేమో జైల్లో ఉన్నారు, దాదాపుగా నెల పదిహేను రోజుల నుంచి ఆయన జైల్లోనే ఉన్నారు. ఎప్పుడు బయటకు వస్తారో క్లారిటీ లేదు. ఆయనకు రిమాండ్ పొడిగిస్తూనే ఉన్నారు. ఆయనకు వ్యతిరేకంగా బలమైన సాక్ష్యాలు, బలమైన వాంగ్మూలాలు పోలీసులకు వస్తూనే ఉన్నాయి. కాబట్టి వంశీ గారు ఇప్పుడు అప్పుడే బయటకు వచ్చే ఛాన్స్ లేదు. మరోవైపు కొడాలి నాని గారు ఉన్నారు కదా, కనీసం వారానికి ఒకసారి అయినా ఆయన మీడియా ముందుకు వస్తారో చూసుకుందామని వైసీపీ వాళ్ళు ఆశ పెడితే అది కూడా లేదు. దాదాపుగా ఒక ఇరవై రోజులు అంటే మూడు నుంచి నాలుగు వారాల పాటు ఆయన విశ్రాంతిలో ఉండాలి. ఆయన అప్పుడప్పుడే ఇప్పుడప్పుడే బయటకు వచ్చే అవకాశాలు కనిపించలేదు అనమాట. అది thank you.